ఓం తత్సతు శ్రీ గురుభ్యో నమః. ప్రేమ, ఆప్యాయత, అభిమానాలు ఉండవలసిన తండ్రి కొడుకుల సంబంధంలో ఏ విధంగా శత్రుత్వాలు ప్రవేశిస్తాయి అనే దానికి ఆస్తిపాస్తులే కారణాలు. వీటిల్ని ఏ విధంగా కుమారులకు ఇవ్వాలి అనేటువంటిది క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య అనే శతక వాంగ్మయం ద్వారా మనకు ఈ విధంగా చెప్తున్నాడు. నపుత్రాయత్తమైశ్వర్యం కార్యమార్యైః కదాచన పుత్రార్పిత ప్రభుత్వాభూద్ ధృతరాష్ట్రస్తృణోపమః. ఈ శ్లోకరాజమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు తెలుగులో అనువదించిన పద్యము ఇది. ఒప్పగింపవలదున్న ఐశ్వర్యము నందనులకు నెపుడు నయవిదుండు ఏలుబడిని కొడుకుకిచ్చిన ధృతరాష్ట్రుండింత పరక కంటే హీనుడాయే. తండ్రి ఆస్తి కుమారులదే అయితే ఎప్పుడు ఇవ్వాలన్నది వేల కోట్ల రూపాయల సమాధానం. ముందుగా ఇచ్చేస్తే తండ్రిని గడ్డి పరకగా తీసి పారేస్తారు, వారి ముఖం కూడా చూడరు. అలాగని ప్రాణ్యుడైన వయసు వచ్చిన తరువాత కొడుక్కి ఇవ్వకపోతే వాడే తండ్రి నుంచి బలవంతంగా ఊడలాక్కుంటాడు. ఆస్తి చేతికందిన తరువాత పిల్లలు ఎలా ఉంటారో తెలుసుకుని ఇవ్వడమో మానడమో నిర్ణయించుకోవాలి. ఉన్నది కాస్త వాడి చేతిలో పెడితే వాడు వాడ వదినలకు, జూదాలకు, తాగుళ్లకు హారతి కర్పూరం చేసేసే అవకాశం కూడా ఉన్నది. దుర్మార్గుడైనా ఇవ్వకపోయినా ప్రమాదమే. కనుక తన కుమారుడు రాముడా దుర్యోధనుడా అనేటువంటిది ముందుగా ఆలోచించుకోవాలి, దాన్ని నిర్ధారణ చేసుకోవాలి. దశరథుడికి రాముడు పుడతాడు, గ్రుడ్డిరాజుకి దుర్యోధనుడు పుడతాడు. దశరథుడు నాయనా నన్ను జైల్లో వేసి నువ్వు రాజ్యాన్ని తీసుకో అని రాముడికి చెప్పాడు. రాముడు కాదు కాదు అని చెప్పని ఆ మహా సామ్రాజ్యాన్ని రాత్రికి రాత్రి విడిచిపెట్టి కారడువులకు వెళ్ళాడు. దుర్యోధనుడు మహాభారతంలో పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యంలో పది మంది మాత్రమే మిగిలారు. కనుక ఈ ముసలాడు ఎటు ఇవ్వడం లేదు కదా అని వాళ్ళు మరింత బాధ పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు గనక ఆస్తి ఇవ్వకపోతే వాళ్ళు దుర్యోధనుడి వారసులైతే కనుక ముసలితనంలో మరిన్ని కష్టాలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అందువలన ముసలితనంలో శేష జీవితం ఎలాంటి గౌరవ భంగం లేకుండా ప్రశాంతంగా జీవించటానికి ఏ విధమైనటువంటి మార్గాలను అనుసరించాలో ఆచి తూచి తమ కొడుకులను కోడళ్లను పరిశీలించిన తరువాతే నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమం. ఆస్తి చేతిలో ఉన్నంత వరకే కొడుకు కోడలు మాట వింటారు, భక్తితో సేవిస్తారు, అడుగులకు మడుగులు ఒత్తుతారు. ఆ ఒక్కటి వాళ్ళకి ఇస్తే ఇక ముసలాళ్ల పాట్లు కుక్కలు కూడా పడవు. అందుచేత మెల్లమెల్లగా అవసరం మేరకు ఆస్తులు ఇస్తూ ఉండాలి. తమ తదనంతరం అని పూర్వం ఇందుకే వీలునామాలు వ్రాసేవాళ్ళు. అంటే బతికి ఉన్నంత కాలం ఆస్తులు తమ ఆధీనంలోనే ఉంచుకోవడానికి కొడుకుల మీద ప్రేమ లేక కాదు, ఆస్తి వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు గనక. దీన్నే సుమతీ శతకకారుడు కూడా చెప్తాడు.
గడనగలిగిన మగడిని చూసిన అడుగడుగుకు మడుగులెడుదు రతివలు. అంటే సంపాదించే అంత శక్తి ఉన్నప్పుడు లేదా ఆస్తులు చేతిలో ఉన్నంత కాలం మొగుడికి కట్టుకున్న పెళ్ళాం కూడా సేవ చేస్తుందిట. అది గనక చేతిలో లేకపోతే నడిచి పీనుకొస్తుంది అని పెళ్ళామే ఎక్కిరిస్తుంది అని అర్థం. ఇంత ధర్మ సూక్ష్మాలు తెలియని అమాయకుడు కాదు గుడ్డిరాజు. దానికి రాజ్యాధికారం ధృతరాష్ట్రుడికి అసలు లేనే లేదు. పాండురాజుది రాజు రాజ్యం, కానీ అన్నగారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన్ని కూర్చోబెట్టి ఈయన రాజ్యం చెలాయించేవాడు. ఆయన చచ్చిపోవడంతో ఎటు సింహాసనం మీద కూర్చున్నాడు కాబట్టి ఇది నాదే అన్నాడు గుడ్డిరాజు. తనకే లేని అధికారం తన కొడుకులకే అక్రమంగా కట్టబెట్టాలని కౌరవులు చెప్పినట్టుగా చేస్తూ వాళ్ళు వేసే ఒక్కొక్క పన్నాగాలకి కూడా మహదానందంగా ఊ అయి చెయ్యి ఊ ఆ అని చెప్పని అంటూ కూర్చున్నాడు. అది ఎంతవరకు వెళ్ళింది అని అంటే మొత్తం వంశమే తుడిచిపెట్టుకుని పోయేంత వరకు వెళ్ళింది. అప్పటికి కళ్ళు తెరుద్దాము అంటే కళ్ళు లేవాయే. కనుక ఇక ఏం చేసే పరిస్థితి లేక మొత్తం సర్వనాశనము అవడానికి కారణమైంది. కనుక తన కుమారుడు శకునితోటి కర్ణుడితోటి సంపర్కం పొంది వాళ్లతోటి నాశనమవుతున్నాడు అని గ్రహించకుండా ఉండడం ధృతరాష్ట్రుడు చేసినటువంటి తప్పు. తన రాజ్యాన్ని కొడుకుకిచ్చి తాను కేవలం గడ్డి పరక మాదిరిగా వాళ్ళు ఆ అంటే ఆ, ఊ అంటే ఊ అన్నట్టుగా ఉండడమే ఈయన చేసినటువంటి తప్పు. లేదు, ఆ పరిస్థితుల్లో ధృతరాష్ట్రుడు భీష్ముడు చెప్పిన మాటలు, విదురుడు చెప్పిన మాటలు, సంజయుడు చెప్పిన మాటలు, నారదుడు చెప్పిన మాటలు, వ్యాసుడు చెప్పిన మాటలు విని ఉండి ఉంటే పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. కనుక ఆస్తిని ఎప్పుడు ఎవరికి ఎలా ఇవ్వాలి అనేటువంటిదే మనకు గౌరవప్రదమైన జీవితాన్ని, శాంతికరమైనటువంటి జీవితాన్ని వృద్ధాప్యంలో ఇస్తుంది. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.